శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ వైశాఖ మాసపు శనివారం sanitrayodhasi, పరమ పవిత్రమైనటువంటి శని భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున తప్పకుండా ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శని దోషాలు తొలగిపోతాయి. ఇక మరి స్వామివారి గురించి ఈ కథలను భక్తి శ్రద్ధలతో మనసును నిర్మలంగా చేసుకుని వినండి, అన్నీ శుభాలే జరుగుతాయి. శని భగవానుడి యొక్క దృష్టి పడితే ఎంత గొప్పవాడైనా కానీ నాశనం అయిపోతాడని తెలియజేసేటటువంటి ఈ కథ గురించి తెలుసుకుందాం. మరి భగవంతుడు సాధారణ మానవులనే కాదు, దేవతలను కూడా పట్టి పీడిస్తాడు శని భగవానుడు. ramayanam లో రావణాసురుడు ఎందుకు నాశనమయ్యాడు, అసలు ఆయన వంశం ఎందుకు క్షీణించింది అని అడిగితే అందరూ కూడా రావణుడు సీతాదేవిని అపహరించాడు, దానివలనే రాముడి చేతిలో అతని కథ ముగిసిపోయింది అని చెబుతారు. అయితే అసలు కారణం అది కాదు. రావణాసురుడు నాశనం అవ్వడం వెనుక ఒక రహస్యం ఉంది. రావణాసురుడు సామాన్యుడు కాదు. పది తలలతో ఇరవై చేతులతో స్వర్ణలంకను పరిపాలించాడు. అలాగే ఎన్నో విధులతో పరమేశ్వరుడు యొక్క దేవస్థానాలతో అష్టదిక్పాలకులను శాసించాడు. అంతేకాకుండా ఆయన అన్ని వేదాలను చదివాడు. రావణాసురుడు అన్ని శాస్త్రాలు తెలిసినవాడు. అరవై నాలుగు విద్యల్లో గొప్ప ప్రావీణ్యం కూడా పొందాడు. నవగ్రహాలను తొమ్మిది మెట్లుగా చేసుకుని తొక్కినవాడే రావణ బ్రహ్మ. అయితే ఒకనాడు రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఇద్దరు రాక్షసులు వచ్చి, స్వామి రావణ బ్రహ్మ, వీడు నా భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు, అన్యాయంగా నా భార్యను చెడబట్టాడు, మీరే ఏదో ఒక విధంగా న్యాయమైనటువంటి తీర్పు చెప్పండి అని అడుగుతారు. అప్పుడు రావణాసురుడు కోపంతో, ఓరి దుష్టుడా, పరస్త్రీ తల్లిలాంటిది కదా, మరి ఆయన భార్యను నువ్వెందుకు అపహరించావు, అది చాలా అన్యాయం అని చెప్పి, అధర్మం అని చెప్పి వెంటనే వీడిని ఉరితీయండి అని చెప్పి శిక్ష విధిస్తాడు. ఆ తరువాత కాసేపటికి నారద మహర్షి రావణాసురుడు దగ్గరకు వస్తాడు. రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. నవగ్రహాలను బోర్లా పెట్టి వారి వీపులను తొక్కుతూ ఉంటాడు. ఆ నవగ్రహ దేవతల వద్దకు వచ్చేటటువంటి ఆ నారదుల వారు, ఏమిటి నవగ్రహ దేవతలారా, మీ దృష్టి పడితే ప్రపంచమే తారుమారవుతుంది కదా, మరి నేడు ఈ రావణాసురుడి కాళ్ళ కింద మీరు ఇలా నలిగిపోతూ ఉన్నారేమిటి అని అంటాడు. దానికి శనీశ్వరుడు ఇలా అంటాడు, నారదా, మా వీపు మీద కాళ్ళు పెట్టి తొక్కడం కాదు, ఒక్కసారి మమ్మల్ని బోర్లా పడుకోబెట్టకుండా తిప్పి చూడమని చెప్పు, అప్పుడేమిటో మా ప్రతాపం మేము తప్పక నిరూపిస్తాము అని అంటాడు. వెంటనే నారదుడు రావణాసురుడికి ఈ విషయం గురించి చెబుతాడు. రావణాసురా, ఇది విను, నీవు ఇంత పరాక్రమవంతుడివా, నవగ్రహాలను వీపుల మీద ఎందుకు తొక్కుతున్నావు? వాళ్ళ హృదయాల మీద కాళ్ళు పెట్టి తొక్కవచ్చు కదా, అప్పుడే ఇంకా నీ విలువ ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే ఇది దొంగ దెబ్బ తీసినట్లు అవుతుంది కదా.
గ్రహాలకు భయపడి నీవు వారిని బోర్లా పెట్టావని చెప్పి చాలామంది అనుకుని నవ్వుకుంటూ ఉన్నారు. దేవతలు కూడా అదే అనుకుంటూ ఉన్నారు అని అనగానే రావణాసురుడు ఇలా అంటాడు, నారదా, నాకు ఎదురే లేదు. ఓ నవగ్రహ దేవతలారా, నా వైపు తిరగండి అని అంటాడు. వెంటనే నవగ్రహ దేవతలు అతని వైపు తిరుగుతారు. ఆ వెంటనే వారి హృదయాలపై కాలు పెడుతూ వస్తాడు రావణాసురుడు. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు ఇలా అందరి హృదయాల మీద కాళ్ళు పెట్టి వస్తూ ఉంటాడు. కానీ శనిగ్రహం మీద కాళ్ళు పెట్టగానే శని దృష్టి రావణుడి మీద పడుతుంది. ఇక వెంటనే అక్కడకు శూర్పణఖ రావణుడి దగ్గరకు వచ్చి అన్నా అంటూ పెద్దగా ఏడుస్తుంది. రావణుడు ఏమైంది శూర్పణఖ అని అడిగితే, అరణ్యంలో రామలక్ష్మణులు ఉన్నారు, వారు నా ముక్కు చెవులు లక్ష్మణుడు కోసి చేతిలో పెట్టాడు. రాముడి భార్య సీత కూడా అక్కడే ఉంటుంది. ఆమె చాలా అందంగా ఉంటుంది. అటువంటి అందమైనటువంటి స్త్రీ నీకు భార్యగా ఉంటే బాగుంటుందని చెప్పి నాకు అనిపిస్తుంది అని అంటుంది. ఇక శని దృష్టి సోకడం వలన రావణాసురుడి యొక్క బుద్ధి వక్రించి సీతాదేవిని అపహరిస్తాడు. ఆ తరువాత రామలక్ష్మణుల చేతిలో రావణుడు మరణిస్తాడు. రాక్షస వంశం నాశనమైపోతుంది. శని దృష్టి పడడం వలన శాస్త్రాలు వేదాలు చదివినవాడు, పది తలలు ఇరవై చేతులు కలిగినవాడు, బ్రహ్మవంశంలో జన్మించినవాడు, దేవతలను చిత్రహింసలు పెట్టినటువంటి అంతటి లంగాది రావణాసురుడికే వినాశనం తప్పలేదు. కాబట్టి శని దృష్టి అనేది అంత క్రూరమైనది. మనుషులు, దేవతలు ఎవరైనా కానీ శని దృష్టిలో పడితే కష్టాల పాలవుతారు. అదేవిధంగా ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం చంద్రపురి దేశం అనే ఒక దేశం ఉండేది. ఆ దేశాన్ని పరిపాలించేటటువంటి ఒక రాజు కొంతమంది పండితులను సన్మానిస్తూ ఉంటాడు. అది తెలిసినటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఒక పండితుడు ఆ గ్రామం పొలిమేర నుంచి అడ్డదారిలో వెళుతూ ఉంటాడు. అలా వెళుతూ ఉండగా కొన్ని కాకులు అతన్ని వెంబడించసాగాయి. ఛీ, ఎదవ కాకులు, ఎన్నో రకాల పక్షులను సృష్టించినటువంటి ఆ దేవుడు వీటిని ఎందుకు పుట్టించాడో అర్థం కావడం లేదు. రాజుగారి వద్దకు వెళ్ళి సన్మానం అందుకోవాలని పొరపాటున నేను ఈ దారిని ఎన్నుకున్నాను అనుకుంటూ తనలో తానే చేదరించుకుంటూ ఉంటాడు. అయితే ఆ కాకుల గుంపులో పండితుడి మాటలు ఒక తెలివైనటువంటి కాకి వింటుంది. ఇక తమ జాతిని ఈ విధంగా అతను చేదరించుకోవడం ఆ కాకికి ఎంతో బాధగా ఉంటుంది. తమ జాతి చాలా గొప్పదని చెప్పి నిరూపించుకోవాలి అని అనుకుంటుంది ఆ కాకి. అందుకోసం ఆ పండితుడికి ఏ విధంగా అయినా కానీ సహాయం చేయాలని చెప్పి నిర్ణయించుకుంటుంది. ఇక ఆ పండితుడు బాగా నడిచి నడిచి అబ్బా ఆకలి వేస్తుందని చెప్పి ఒక చెట్టు కింద కూర్చుండిపోతాడు. పాపమని ఆ కాకి ఎగిరిపోయి ఒక జామ పండును తెచ్చి అతని ముందు పడవేస్తుంది. అయ్యా, ఆకలితో ఉన్నట్టు ఉన్నారు, జామ పండును తినండి అంటూ ఆ కాకి చెబుతుంది. చిలక్కొట్టినటువంటి పండునైనా తినవచ్చేమో కానీ నీవు తెచ్చినటువంటి పండును నేనెలా తింటాననుకున్నావు అని ముఖం మార్చుకుంటాడు ఆ పండితుడు. మరీ చాదస్తం కాకపోతే ఆకలిని ఎవరైనా ఆపుకుంటారా? చిలుక కాకి అని చూస్తే నీ కడుపే కాలుతుంది కదయ్యా, నీ కర్మ అని అంటుంది ఆ కాకి.
ఇక ఆ పండితుడు, ఏమిటే అన్నావు? నా కర్మనా కర్మనా కాకరకాయనా? నీవు ముందు నా వెంట పడమాకు, నాకు పరమ చిరాకుగా ఉంది అంటూ మరలా కొద్ది దూరం నడిచి ఆ తరువాత సొమ్మసిల్లి పడిపోతాడు. ఇక కాకికి చాలా బాధ వేస్తుంది. దగ్గరలో ఒక సువాసన కలిగినటువంటి ఒక పువ్వును తెచ్చి ఆయన ముక్కు దగ్గర పెడుతుంది. కాసేపటికి ఆ పండితుడు లేచి కూర్చొని దాహం దాహం అంటాడు. అక్కడే పక్కనే ఒక బావి ఉంటుంది. దారి చూపిస్తాను రండి అంటూ ఎగిరిపోతుంది ఆ కాకి. పండితుడు కాకి వెళ్ళిన వైపు వెళ్తాడు. అది ఒక దిగుడు బావి. పండితుడు మెల్లగా మెట్లు దిగి దాహం తీర్చుకుని పైకి వస్తాడు. దాహం తీర్చడానికి కాకి సహాయం చేస్తుంది. అయినా ఆయన కాకికి ధన్యవాదాలు కూడా చెప్పడు. దాంతో కాకి మనసు చివుక్కుమంటుంది. ఇక దాహం తీరాక ఆయన ఒక చెట్టును ఆనుకొని కళ్ళు మూసుకుంటాడు. కాసేపటి తర్వాత చెట్టు పక్కన ఉన్నటువంటి పుట్టలోకి వెళ్ళబోతూ ఉన్నటువంటి ఒక పాము పడగ విప్పి ఆయన్ను కాటు వేయబోతుంది. అయితే కాకి ఎగురుతూ వచ్చి పండితుడు తలను కాళ్లతో తన్ని పక్కకు ఎగిరిపోతుంది. ఉలిక్కిపడి లేచినటువంటి ఆ పండితుడు చిచి ఈ వెధవ కాకి అని అంటూ ఉండగా పక్కనే పాము కనిపిస్తుంది. అంతే, అక్కడ నుండి ఆ పండితుడు పారిపోతాడు. అప్పుడు ఆ కాకి ఆ పండితుడి దగ్గరకు వచ్చి, అయ్యా, సృష్టిలో అన్ని పక్షులు సమానమేనని మీలాంటి వారు తెలుసుకోపోవడం చాలా విచారకరం. మీ ఆకలి తీర్చడానికి జామపండు ఇస్తే వద్దు అన్నారు. దాహం తీర్చడానికి మార్గం చూపించాను. పాము కాటు నుండి మిమ్మల్ని కాపాడాను. అయినా కూడా నన్ను ఎందుకయ్యా అలా చీదరించుకుంటున్నారు అని అంటుంది. దానికి ఆ పండితుడు, అవును, ఇప్పుడే నాకు జ్ఞానోదయమైంది. నీవు చేసినటువంటి మేలును మర్చిపోను. తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు అని అంటాడు. ఇప్పటికైనా నీ తప్పు నీవు తెలుసుకున్నావు, ధన్యవాదాలు. మీరు క్షేమంగా రాజు వద్దకు వెళ్ళిరండి అంటుంది ఆ కాకి. ఏమీ అనుకోకు, బాగా ఆకలిగా ఉంది, రెండు జామపళ్ళు తెచ్చిస్తావా అని అంటాడు ఆ పండితుడు. సరేనంటూ ఎగిరిపోతుంది ఆ కాకి. మీ ఆకలి తీర్చడం నా మహాభాగ్యం అంటూ జామపండ్లు తెచ్చిస్తుంది. ఇక నా ఆకలి తీర్చినందుకు నీకు మరోసారి ధన్యవాదాలంటూ ఆ పండితుడు చేతులు జోడించి నమస్కరిస్తాడు. చూడండయ్యా, మీకు సహాయం చేయడం నా అదృష్టం అంటూ ఆ కాకి కూడా సంతోషంగా అక్కడి నుండి ఎగిరిపోతుంది. ఒకనాడు ఒక కాకి తన మనసుకు చాలా బాధ కలిగి సూర్యుడు గురించి తపస్సు చేస్తుంది. సూర్యుడు ప్రత్యక్షమై, ఏం కాకి, ఎందుకు తపస్సు చేశావు, ఏం కావాలి నీకు అని అడుగుతాడు. అప్పుడు ఆ కాకి, ఏం చెప్పమంటారు స్వామి, మా రంగు, మా గొంతు, మా శబ్దం, మేం చేసేటటువంటి ప్రతి ఒక్క గోల అందరూ కూడా మమ్మల్ని చూసి అసహించుకునేలాగా ఉంది. లోకంలో మలిన పదార్థాలను తిని కాలం వెల్లదీస్తూ ఉన్నాం. లోకంలో ప్రతి జంతువు, పక్షి ఎవరో ఒకరికి వాహనంగా ఉండి కీర్తిని గడిస్తూ ఉన్నాయి. అలా మమ్మల్ని కూడా దీవించి గుర్తు మంచి గుర్తింపు కలిగేలాగా మమ్మల్ని దీవించండి స్వామి, అదే నా కోరిక అంటుంది కాకి. అప్పుడు ఆలోచించి, పితృదేవతలకు పెట్టేటటువంటి పిండం నీవు తప్ప మరే పక్షులు తినవు. ఆ పిండం నీవు తింటేనే ఆ ఆహారం పితృదేవతల ఆకలి తీరుస్తుందని స్వామి వరమిస్తాడు. ఇంకా ఇంకొక వరం ఏమిటంటే, నా కొడుకైనటువంటి శనీశ్వరుడు, ఆయనకి నీవు వాహనంగా ఉండడానికి ఏ జంతువులు పక్షులు కూడా ముందుకు రావడం లేదు. కాబట్టి నీవు శని భగవానుడికి వాహనంగా ఉండు, ఎలాంటి ఇబ్బంది లేదు అంటూ వరమిస్తాడు. అలా నువ్వు గుర్తింపు పొందుతావు అని సూర్యుడు రెండు వరాలను కాకి ఇలా ఇస్తాడు. ఇక ఆ కాకి శనీశ్వరుడికి వాహనంగా అవుతుంది. కొంతకాలం గడిచాక కాకి శనీశ్వరుని ప్రార్థించి, స్వామి, కేవలం ఈ పిండం తిని పితృదేవతలకు ఆకలి తీర్చడం వలన సరైనటువంటి గౌరవ మర్యాదలు అందడం మాకు లేదు. కాబట్టి ఇదొక్కడే మాకు సరిపోవడం లేదు స్వామి. నా కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరిగే విధంగా వరాన్ని ఇవ్వండి స్వామి అని అడుగుతుంది. అప్పుడు శనీశ్వరుడు బాగా ఆలోచించి, నీవు తీసుకునేటటువంటి ఆహారం దేవతలకు ఆహారం అవుతుందని చెప్పి వరమిస్తాడు. అప్పటి నుండి కాకికి ఆహారం పెడితే అది దేవతలకు వెళుతుంది అనే నమ్మకం ఏర్పడింది. అందుకే దేవాలయాల్లో పెట్టినటువంటి నైవేద్యం కొంచెం కాకికి ఆహారంగా పెడుతూ ఉంటారు. ఇలా కాకులకు సూర్యుడు రెండు వరాలు, శని భగవానుడు ఒక వరం ఇచ్చారు. అలాగే ఈరోజు ఏం జరిగినా కూడా అది మన మంచికే జరుగుతుందని చెప్పి తెలియజేసేటటువంటి మరొక చక్కని పవిత్ర కథ గురించి తెలుసుకుందాం. పూర్వం రామయ్య అని ఒక పేద రైతు ఉండేవాడు. అతను తనకు ఉన్నటువంటి ఒక ఆవుతో పొలం పనులు చేసుకుంటూ తను ప్రశాంతంగా జీవిస్తూ ఉండేవాడు. ఎప్పుడూ కూడా భగవంతుడి మీదే భారం వేసి ముందుకు సాగిపోయేవాడు రామయ్య. ఇక ఇరుగు పొరుగు వీరయ్య, సోమయ్య అనే ఇద్దరు గృహస్థులు ఉండేవారు. వాళ్ళిద్దరూ కూడా ధనానికి ఎటువంటి లోటు లేకుండా బాగానే ఉన్నవాళ్ళు. అయితే ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కంగారు పడిపోతూ ఉండేవారు. పేదవాడైనటువంటి ఆ రామయ్య అంత ప్రశాంతంగా ఎలా ఉంటున్నాడు అని వారు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ అతనిపై కాస్త కంటగింపుగా ఉండేవారు. అయితే అదలా ఉండగా ఒకనాడు రామయ్య ఆవు అడవుల వెంబడి కనిపించకుండా పోతుంది. ఆ విషయం తెలిసినటువంటి వీరయ్య రామయ్యలు ఇదే మంచి సమయమని రామయ్యను పరామర్శించడానికి వెళ్తారు. అయ్యో రామయ్య, నీ ఆవు కనిపించకుండా పోయిందంటగా, ఎంత దురదృష్టం అని అంటారు. అప్పుడు రామయ్య తాఫీగా, దురదృష్టం అదృష్టం ఎవరికి తెలుసు, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది అని అంటాడు. ఇక ఆ తరువాత వీరయ్య సోమయ్యలు బయటకు వచ్చి, వీడిదుంపదెగా ఆవు పోయినందుకు విషమంత విచారం కూడా లేదు అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఒక వారం రోజుల తర్వాత రామయ్య ఆవు అడవి నుండి తిరిగి ఇంటికి చేరుకుంటుంది. అది వస్తూ వస్తూ మరొక మూడు ఆవులను కూడా వెంటబెట్టుకుని వస్తుంది. అది చూసినటువంటి ఊరి వాళ్ళందరూ కూడా అదృష్టం అంటే రామయ్యదే కదా అని అనుకుంటారు. ఇక వీరయ్య సోమయ్యలు మాత్రం పనిగట్టుకుని మరి రామయ్య దగ్గరకు వచ్చి, నీ పంట పండింది రామయ్య, నీది అలాంటిలాంటి అదృష్టం కాదు సుమి, ఒక్కసారిగా నాలుగు ఆవులకు నీవు యజమానివయ్యావు అని అంటారు. మనసులో ఉన్నటువంటి కుళ్ళు బయటకు కనపడనీయకుండా అంటారు. దానికి రామయ్య మాత్రం, ఇది అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు, నాకున్నది మాత్రం ఒక్క ఆవే అని అంటాడు తాఫీగా. ఇక ఒకనాడు రామయ్య కొడుకు ఆ కొత్త మూడు ఆవుల్లో ఒక ఆవు ఎక్కి స్వారీ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా అది విదిలించి అంత దూరం విసిరి పడేస్తుంది. దాంతో అతని రెండు కాళ్ళు విరిగిపోతాయి.
ఇంకేం తెలిసినటువంటి ఆ వీరయ్య సోమయ్యలు రామయ్యను కలిసి, ఆవులు రావడం దురదృష్టమో అదృష్టమో అని అన్నావు కదా, ఎంత పని జరిగిందో చూడు, ఎదిగిన కుర్రాడు మూలన పడ్డాడు, దురదృ దురదృష్టవంతుల్ని మార్చేదెవరు అని అంటారు. అప్పుడు రామయ్య తన యొక్క సహజమైనటువంటి ధోరణితో ఎప్పటిలాగే అదృష్టమో దురదృష్టమో ఇలా జరగడం కూడా ఎవరికి తెలుసు అంటాడు నెమ్మదిగా. ఆ తర్వాత వీరయ్య సోమయ్యలు బయటకు వస్తూ, వీడికి ఆ బయట ఉన్నటువంటి ఆ బండరాయికి ఏమాత్రమైనా తేడా ఉందా? చెట్టంత కొడుకు కాళ్ళు విరగ్గొట్టుకున్నాడు కదా, ఇప్పుడైనా వాడి మొహంలో విచారం చూద్దామంటే విచారం అనేది కనిపించడం లేదే, పైగా ఎలా జరగడం కూడా అదృష్టమేమో అని అనుకుంటున్నాడేమిటి పిచ్చివాడు అని అనుకుంటారు. కొన్ని రోజులకు ఆ దేశానికి పొరుగునున్నటువంటి శత్రురాజు ఒకడు తన పరివారంతో దండెత్తి రాబోతూ ఉన్నాడని చెప్పి ఆ వార్త వేగుల ద్వారా తెలుస్తుంది. అసలే సైనికుల కొరతతో ఉన్నటువంటి ఆ రాజు ఇంటికొక యువకుడు తక్షణం తన పరివారంలో చేరాలని చెప్పి చాటింపు వేస్తాడు. ఇంకేముంది, ఊళ్ళో ఉన్నటువంటి అన్నిళ్ళ నుండి యువకులు ఆఖరికి వీరయ్య సోమయ్యల కొడుకులతో సహా సైన్యంలో చేరుకుంటారు. ఒక్క కాలు విరిగినటువంటి రామయ్య కొడుకు తప్ప అందరూ కూడా చేరుకుంటారు. అప్పుడు వీరయ్య సోమయ్యల యొక్క విచారం అంతా ఇంతా కాదు. తమ తప్పిదం తెలిసి వాళ్ళు రామయ్య దగ్గరకు వచ్చి, ఎప్పటికప్పుడు నువ్వు అన్న ప్రతి మాట అక్షర సత్యాలు, నిజంగా నీలాంటి స్థితి ప్రజ్ఞత అందరికీ కూడా ఉండదు. నీవు దుఃఖపడుతూ ఉంటే చూసి మేము సంతోషించాలి అని అనుకున్నాం, మమ్మల్ని క్షమించు అని అంటారు. అప్పుడు రామయ్య వారితో ఇలా అంటాడు, జీవితం అనేది ఒక హెచ్చుతగ్గుల కొండబాట. దాని మీద విజయాలు, అపజయాలు, మిత్రులు, శత్రువులు, సుఖ సంతోషాలు, సుఖ దుఃఖాలు, అదృష్ట దురదృష్టాలు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. అవి తారుమారవుతూ ఉంటాయి. మనం వ్యక్తిగతంగా వాటిని ప్రతిస్పందించకుండా ముందుకు నడిచిపోవడమే జీవిత పరమార్థమని నేను భావిస్తూ ఉంటాను. ఇప్పటికీ చెబుతున్నాను, నాకున్నది ఒక్క ఆవే. మిగిలినటువంటి ఆ ఆవులు ఏదో ఒకరోజు తిరిగి అడవిలోకి వెళ్ళిపోతాయి. కొడుకు స్వస్థుడయ్యాక సైన్యంలో చేరవచ్చు. ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఏమిస్తాడో, ఏం తీసుకుపోతాడో ఎవరికీ తెలియదు కదా అంటాడు. అప్పుడు వీరయ్య సోమయ్యలు తమ అజ్ఞానానికి బాధపడుతూ తిరిగి ఇంటిదారి పడతారు. ఇలా ఎవరైతే మంచి జ్ఞానంతో ఏది జరిగినా కూడా అంతా భగవంతుడే చూసుకుంటాడు అనే భారంతో మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఎవరైతే ధర్మబద్ధంగా వారి పనులు వారు చేసుకుంటూ ఉంటారో వారి పట్ల శని భగవానుడు ఎప్పుడూ కూడా ప్రసన్నమైనటువంటి భావంతో ఉంటాడు. కాబట్టి ఈ కథ వలన మనం తెలుసుకున్నటువంటి నీతి ఏమిటి అంటే, ఎవరైతే ఏం జరిగినా కూడా అంతా భగవంతుడికే వదిలేసి మన పనులు మనం ధర్మబద్ధంగా ఎప్పుడైతే చేసుకుంటూ ఉంటామో అప్పుడు శని భగవానుడి యొక్క దృష్టికి మనం పాత్రులు కాకుండా ఉంటాం. ఇక అలాగే ఈ రోజున శని భగవానుణ్ణి సూటిగా ఎందుకు స్వామిని చూడకూడదో ఇప్పుడు మనం ఈ పురాణ కథ గురించి తెలుసుకుందాం.
శనిదేవుడు శ్రీకృష్ణుడి భక్తుడు. సూర్యదేవుడు అతని భార్య ఛాయాదేవి యొక్క దంపతుల కుమారుడు శని భగవానుడు. చీకటి రంగుతో అలాగే ఇనుముతో చేసినటువంటి రథాన్ని నడుపుతూ రాబందు వాహనదారుడై ఉంటాడని స్వామి చెప్పబడింది. తన చిన్ననాటి నుండి శని భగవానుడు శ్రీకృష్ణుడికి ఉత్తమమైనటువంటి భక్తుడి వలె ఉండేవాడు. శ్రీకృష్ణుడి యొక్క ఆశీస్సులకు అధిక కాలం పాటు తపస్సును, ధ్యానాన్ని స్వామి అనుసరించాడు కూడాను. ఇక తనతో పాటు కృష్ణుడిపై ఉన్నటువంటి ప్రేమ కూడా అంచెలంచెలుగా పెరిగింది. పెద్దవాడైన తర్వాత అతను చిత్రరథుని కుమార్తె దామిని వివాహం చేసుకుంటాడు. ఆమె దైవిక శక్తులు ఉన్నటువంటి స్త్రీగా చెప్పబడింది. అందంలోనే కాకుండా అత్యంత తెలివైనదిగా కూడా అనేక ఆలోచనల నడుమ ఒక పిల్లవాడికి తల్లిగా ఉండాలనేటటువంటి కోరికను బలంగా కలిగి ఉండేది దామిని. ఆ కోరికతోనే శనిదేవుణ్ణి సమీపించింది. ఆ సమయంలో శ్రీకృష్ణుడి ధ్యానంలో ఉన్నాడు శని భగవానుడు. ఆ ధ్యానం నుండి బయటకు రావడానికి కూడా శని భగవానుడు అస్సలు ఇష్టపడలేదు. అప్పటికే ఆమె అతని ధ్యానం నుండి మేల్కొలపాలని చెప్పి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కామె ఆమె కానీ ఆమె చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థమైపోతాయి. ఇక శనిదేవుని యొక్క ప్రవర్తనతో బాధపడినటువంటి దామిని తాను మాట్లాడాలని చెప్పి కోరినప్పుడు ఆమెను చూడనటువంటి కారణంగా అతని ఎదురుగా నిలబడి ఎవరు చూసినా వారు నాశనం అవుతారని చెప్పి శపిస్తుంది. అలా ఆమె తరచుగా ఆమె అభ్యర్థనను నిర్లక్ష్యం చేసినటువంటి కారణంగా అతని దృష్టి ప్రజలకు ఎల్లప్పుడూ కూడా ప్రతికూలమైనటువంటి ప్రభావాలను తీసుకువస్తుందని చెప్పబడింది. క్రమంగా శనిదేవుడు ఎవరిని చూస్తే ఆ వ్యక్తి కొన్ని క్లిష్టమైనటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని శపించింది. ఇక శనిదేవుడు ధ్యానం నుండి కళ్ళు తెరిచినప్పుడు తన భార్య చిరాకు, కోపాన్ని గమనించి ఆమెకు క్షమాపణ చెప్పాలని ప్రయత్నిస్తాడు. క్రమంగా ఆమె దానిని అర్థం చేసుకుని శాపం ఇచ్చినందుకు విచారం వ్యక్తం చేసినప్పటికీ శాపం యొక్క ప్రభావాలను రద్దు చేయగలిగినటువంటి శక్తులు ఆమెకు లేని కారణంగా ఆ శాపం ఇప్పటికీ కూడా కొనసాగించబడుతూ ఉంది. అయినప్పటికీ తన భక్తులు కాపాడాలని కోరుకుంటున్నట్టు కారణంగా వారిని చూడకుండా ఎల్లప్పుడూ కూడా తల వంచుకునే తలదించుకునే ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటాడు శని భగవానుడు. స్వామి ఎదురుగా చేరి చూడడం మానవ తప్పిదమే అవుతుంది, కానీ స్వామి తప్పు కాజాలడు అని చెప్పబడింది. కాబట్టి నవగ్రహారాధన చేసే సమయంలో కూడా తలదించుకునే ఆరాధించవలసిందిగా సూచించడం జరిగింది. ఇలా శాపం పొందిన తర్వాత ఒకనాడు గణపతి పుట్టినప్పుడు శని భగవానుడు అక్కడికి వెళ్తాడు. గణేశుడు అవతరించగానే ఆ బాలుని చూడడానికి ఎందరెందరో దేవతలు పార్వతీ పరమేశ్వరుల దగ్గరకు వస్తూ ఉండేవారు. అలా అచ్చటా ముచ్చటైనటువంటి ఆ బాలుని చూసి ఆశీర్వదించి అందరూ కూడా ఆనందంగా తిరిగి వెళుతూ ఉండేవారు. వారిలాగే సూర్యుడు కుమారుడైనటువంటి శని భగవానుడు కూడా ఆ శిశువును చూడాలని చెప్పి ముచ్చట పడుతూ వస్తాడు. అయితే శని అందరిలాగా తల ఎత్తుకొని కాకుండా తలదించుకునే నేలచూ నేలచూపులు చూస్తూ వస్తాడు. అతను అలా రావడానికి ముందు గోలోకంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుణ్ణి మనసారా స్తుతిస్తాడు. అలాగే ఆయన పక్కనే ఉన్నటువంటి శ్రీహరిని, బ్రహ్మదేవుణ్ణి, శంకరుణ్ణి, ధర్మదేవతను, సూర్యుణ్ణి ఇలా ఇతర దేవతలందరినీ కూడా వినయంగా స్తుతించి నమస్కరించి ఆ తర్వాతే ఆ శిశురూపంలో ఉన్నటువంటి గణపతిని చూడటానికి బయలుదేరతాడు.
ఇక ఆయన ముందుగా పార్వతీదేవి అంతఃపురం ముందున్నటువంటి శూలహస్తుడైనటువంటి విశాలాక్షుడు అనే ఒక పెద్ద శివకింకరుడి దగ్గరకు వచ్చి తలదించుకొని ఆ కింకరుడితో తానెవరో చెప్పి తనను లోపలికి పంపించమని అడుగుతాడు. విశాలాక్షి లోపలికి అనుమతించడు. శని లోపలికి వెళ్ళేసరికి పార్వతీదేవి రత్న సింహాసనం మీద కూర్చుని ఉంటుంది. ఐదారుగురు పరిచారకులు తెల్లని వింజారాలు వీస్తూ సేవిస్తూ ఉంటారు. రత్నభూషణాలను అలం అలంకరించుకుని ఉన్నటువంటి ఆ తల్లి ఒళ్ళో శిశురూప గణపతి ఉంటాడు. అందరూ కూడా ఆ తల్లి బిడ్డలను చూసి పలకరించి వెళుతూ ఉంటారు. రత్న సింహాసనం మీద ఉన్నటువంటి పార్వతీదేవి దూరంగా తలదించుకొని నిల్చున్నటువంటి శనీశ్వరుని చూసింది. ఆమెకు ఆయన ఒక్కడే కొడుకు. అలా చాలాసేపటి నుండి తలదించుకొని ఉండడం విచిత్రంగా అనిపిస్తుంది పార్వతీదేవికి. అలా ఉండడానికి కారణం ఏమిటో చెప్పమని అడుగుతుంది. అప్పుడు శని భగవానుడు అది తన కుటుంబానికి సంబంధించినటువంటి విషయమని, అయినా ఈ జగత్ అంతటికీ కూడా తల్లిలాంటి దానివైనటువంటి పార్వతీదేవి అడిగినప్పుడు చెప్పడమే ఎంతో మేలైనటువంటి విషయం అంటూ తన యొక్క విషయాన్నంతా కూడా వివరంగా పార్వతీదేవికి ఇలా చెబుతాడు. తాను సూర్యుడు కుమారునని, తనకు యుక్త వయసు రాగానే సూర్యుడు చిత్రరథుడి కుమార్తెతో తనకు వివాహం చేశాడని చెప్తాడు. తాను చిన్నప్పటి నుండి నిరంతరం కూడా శ్రీకృష్ణుణ్ణి ధ్యానిస్తూ ఉండేవాడినని, శ్రీహరి తప్ప వేరొకటి తెలియదని, తనకు మరలా తనలాగే భక్తిపరురాలైనటువంటి భార్య దొరికినందుకు చాలా ఆనందించానని చెబుతాడు. ఇక తన భార్య కూడా ఎప్పుడూ ధ్యానంలోనే ఉండేదని, అయితే ఒకనాడు ఆమె ఋతుస్నానం అయిపోయిన తర్వాత సంతానార్థం తన దగ్గరకు వచ్చి నిలిచినప్పటికీ నేను మాత్రం ఆమె వైపు కనీసం కూడా చూడలేదు. అందుకే ఆమెకు బాగా కోపం వచ్చి ఆనాటి నుండి తాను ఎవరినైనా కానీ నేరుగా ఎవరినైనా చూస్తే ఎదురుగా వారు నశిస్తారని చెప్పి నాకు శాపం ఇచ్చిందమ్మా అని చెప్పి పార్వతీదేవికి చెబుతాడు. ఇక ఆ తర్వాత నా భార్య ప్రసన్నురాలైనా కానీ ఆ శాపం మాత్రం నాకు విముక్తి కాలేదు. నేను ఎవరి వైపైనా కానీ నేరుగా చూస్తే వారు నశిస్తారు, కాబట్టి అదే దృష్టితో కాలం గడుపుతూ ఉంటున్నాను అని చెబుతాడు శనీశ్వరుడు. పార్వతీదేవి ఆ మాటలన్నీ విని శని పరిస్థితికి బాధపడుతుంది. అయినా జరిగేదంతా కూడా భగవతేచ్ఛ ప్రకారం కర్మను అనుసరించి జరుగుతూ ఉంటుంది కదా, మరేం ఇబ్బంది లేదు, మా ఇద్దరి వంక నీవు చూడవచ్చు అంటూ పార్వతీదేవి శని భగవానుడితో చెబుతుంది. ఇక ఒకవేళ అలా చూడకపోతే ఆమెకు కోపం వచ్చి మరలా నన్నేమైనా శపిస్తుందేమోనని చెప్పి ఎక్కడ ఆ శాపాన్ని మరలా అనుభవించాలో ఏమోనని చెప్పి భయపడి ఆ తల్లి ఒళ్ళో ఉన్నటువంటి శిశువు వంక చూస్తాడు. ఆ తరువాత ఆ మరుక్షణంలోనే ఆ శిశువు తల తెగి గోలోకంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుల్లో లీనమవుతుంది. శని చెప్తున్న ఆ విషయాన్ని పట్టించుకోకుండా పార్వతీమాత ఎంతగానో బాధిస్తుంది. నా పుత్ర శోకానికి నేనే కారణమయ్యాను అని శోకిస్తూ ఉన్నటువంటి ఆమెను ఓదార్చి శ్రీహరి గజ శిరస్సును తెచ్చి మరలా గణపతికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. కాబట్టి ఈ కథ ద్వారా శని దృష్టికి సంబంధించినటువంటి ఆమె భార్య శాపం, అలాగే పార్వతీసుతుడు గణపతికి గజాననం రావడానికి సంబంధించినటువంటి విషయాలు ఈ కథలో మనకు తెలుస్తున్నాయి.
సాధారణంగా శని భగవానుడు నవగ్రహాలతో పాటుగా అనేక దేవాలయాల్లో స్వామి దర్శనమిస్తాడు. అయితే శనీశ్వరుడికి ఒక ప్రత్యేకమైనటువంటి దేవస్థానంగా పేరు కలిగినటువంటి క్షేత్రం శనిసింగనాపూర్. షిరిడీకి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ దివ్యక్షేత్రంలో భక్తుల కోరికలు తీర్చేటటువంటి కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడు స్వామి. ఇక్కడ శనిదేవుణ్ణి ఒక శిలారూపంలో పూజిస్తారు. అలా శిలారూపంలో పూజించడం వెనుక ఒక కారణం ఉంది. పూర్వం ఆ గ్రామం చాలా చిన్నది. ఆ గ్రామంలో గొర్రెల కాపరులు నివాసం ఉండేవారు. ఒకనాడు ఆ గ్రామానికి సమీపంలో భారీగా పెద్ద వరద వచ్చింది. అలా వరద వచ్చిన తర్వాత గొర్రెల కాపరుల పిల్లలు ఆడుకోవడానికి బయటకు వచ్చారు. ఆ పిల్లలు మట్టితో రాళ్లతో ఆడుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు వారికి రెండు నేరేడు చెట్ల మధ్య ఇరుక్కొని ఉన్నటువంటి ఒక నల్ల రాయి కనిపిస్తుంది. అయితే ఆ రాయితో కూడా ఆడుకుందామని చెప్పి వారు దానిని చెట్ల మధ్య నుండి తీయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎంత లాగినా ఆ రాయి పక్కకు రాలేదు. అప్పుడు ఆ పిల్లలు చేతిలో ఉన్నటువంటి కర్రలతో గట్టిగా ఆ రాయిని కొట్టారు. చివరికి బలంగా ఉన్నటువంటి కర్రతో కూడా కొడుతూ ఉంటే అది ఆ రాయికి గుచ్చుకుంటుంది. చిక్కుకున్నటువంటి ప్రాంతం నుండి రక్తం కూడా వస్తూ ఉంటుంది. రక్తాన్ని చూసి పిల్లలు భయంతో ఇళ్లకు పరుగులు తీసి తాము చూసినటువంటి సంఘటనను తల్లిదండ్రులకు వివరిస్తారు. ప్రజలంతా వచ్చి పిల్లలు చెప్పినటువంటి ఆ నల్లరాయిని, ఆ రాయి నుండి కారుతున్నటువంటి రక్తపు దారలను చూస్తారు. చెట్ల మధ్య ఉన్నటువంటి ఆ రాయిని ప్రజలు కదిలించి తమ గ్రామానికి తీసుకుని వెళ్ళడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఆ నల్లని రాయి మాత్రం అక్కడి నుండి కదలలేదు. దాంతో ప్రజలు గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు. అయితే అదే రోజు రాత్రి గ్రామ పెద్దకు శనిదేవుడు కలలోకి వచ్చి తాను శనీశ్వరునని చెప్పి, తానే ఒక శిల రూపంలో తన గ్రామానికి వచ్చానని, ఎవరు పడితే వారు తీస్తే నేను అక్కడి నుండి కదలనని చెప్పి, మా అమ్మ అల్లుడు వరుస కలిగిన వారు మామ అల్లుడికి చెందినటువంటి నల్లని ఎద్దులు తీసుకుని వచ్చి ఆ మూర్తిని కదిలిస్తేనే గ్రామానికి వస్తానని చెప్పి తనకు గ్రామంలో పూజలు చేయమని చెప్పి శని భగవానుడు గ్రామ పెద్దకు చెబుతాడు. అంతేకాదు, శనిదేవుడు ఆకాశం మొత్తం తనకు నీడ అని, తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాను బాహాటకంగా ఉండేందుకే ఇష్టపడతానని చెప్పి, కాబట్టి తమ ఊరిలో నాకు ఎలాంటి ఆలయ నిర్మాణం కూడా అక్కర్లేదని, రాయి రూపంలో ఉన్నటువంటి నాకు ప్రతినిత్యము కూడా పూజ చేస్తూ శనివారాలలో, శని త్రయోదశి వేళల్లో, శని జయంతి వంటి పర్వదినాలలో తప్పకుండా తైలాభిషేకం చేయమంటూ చెబుతాడు. అలాగే ఆ గ్రామ పెద్దకు శనిదేవుడు ఇంకొక విషయాన్ని కూడా చెబుతాడు. అదేమిటంటే, తను స్వయంభుగా వెలిసినటువంటి ఆ పల్లెకు ఇక మీదట బందిపోట్ల దొంగల దా దోపిడీదారుల యొక్క కన్నం వేసే దొంగల భయం ఎప్పటికీ కూడా ఉండదని చెప్పి మాటిచ్చి స్వామి అదృశ్యమవుతాడు. అలా గ్రామ పెద్ద తనకు కలలో శని భగవానుడు చెప్పిందంతా కూడా ప్రజలకు చెప్పి, స్వామి కలలో చెప్పినటువంటి ఆజ్ఞ మేరకు నల్లని రాయిని మామ అల్లుడు చేత కదిలించి పైకి లేపి గ్రామానికి తీసుకువచ్చి ప్రతిష్ఠించినట్లుగా స్థల పురాణం చెబుతుంది.
ఆ విధంగా అప్పటి నుండి శని భగవానుడికి పూజలు చేస్తూ ఉన్నారు. శనీశ్వరమూర్తిని ప్రతిష్ఠించారు. కానీ శనీశ్వరుడికి గుడి కట్టలేదు. అలా శని భగవానుడు వాన, గాలి, రాత్రి పగలు, చలి, వేడి ఇలా అన్నిటినీ కూడా చవిచూస్తూ సింగనాపూర్లో భక్తుల చేత పూజలు అందుకుంటూ ఉన్నాడు. అంతేకాదు, అక్కడ శనిదేవుడు వెలిసినప్పటి నుండి దొంగతనాలు అనేవి అస్సలు జరగలేదు. అక్కడ ప్రజలు కూడా దొంగతనాలు జరగవనేటటువంటి నమ్మకంతో ఉంటారు. వారు ఇళ్లకు కూడా కనీసం తాళాలు కూడా వేయరు. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయడానికి ప్రయత్నించినా వారు అక్కడికక్కడే ఊరి పొలిమేర దాటేలోగా రక్తం కక్కుకొని చనిపోతారట. అయ్యప్ప స్వామి వారి మాలను ధరించిన వారికి ఎలాగైతే శనిదోషం పరిహారం అవుతుందో అలాగే సింగనాపూర్లో ఉన్నటువంటి శనీశ్వరుని దర్శించిన వారికి కూడా శని దోషాల నుండి పరిహారం అవుతుందని భక్తుల నమ్మకం. మరి ఈ రోజున శని భగవానుడికి సంబంధించినటువంటి ఈ కథలను తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.